ఛత్తీస్గఢ్లోని ఒక కాలేజీలో జరిగిన ఫ్రెషర్స్ పార్టీ సందర్భంగా ఒక అబ్బాయి తన అద్భుతమైన బెల్లీ డాన్స్ తో సోషల్ మీడియాలో సంచలనం సృష్టించాడు. విద్యార్థి బెల్లీ డాన్స్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ అబ్బాయిని నెటిజన్లు ప్రముఖ డాన్సర్, నటి నోరా ఫతేహీతో పోలుస్తూ ఉన్నారు. ఈ వైరల్ వీడియోను చూసిన మరికొంతమంది నెటిజన్స్ నోరా ఫతేహి కూడా భాయ్ ముందు ఫెయిల్ అని కామెంట్స్ పెడుతూ ఉన్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియో అంబికాపూర్లోని రాజీవ్ గాంధీ పీజీ కాలేజీ గురించి చెప్తోంది. అక్కడ ఫ్రెషర్స్ పార్టీ 2025 నిర్వహించారు. వీడియోలో పానీ మే చీనీ జైసే గోలే రాజాజీ అనే భోజ్పురి పాటకు ఒక విద్యార్థి అద్భుతమైన బెల్లీ డాన్స్ చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఆ విద్యార్థి బెల్లీ డాన్స్ ప్రారంభించగానే హాల్ మొత్తం కూడా చప్పట్లు, ఈలలతో ప్రతిధ్వనించింది. ఆ అబ్బాయి నృత్యం చాలా అద్భుతంగా ఉంది. ప్రదర్శన చూసిన తర్వాత అమ్మాయిలు కూడా ఆశ్చర్యపోయారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. లక్షలాది మంది వీక్షించారు. అబ్బాయి బెల్లీ డాన్స్ కు నెటిజన్స్ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మొత్తం మహిళా సమాజం భయపడుతోందంటూ ఒకరు పోస్ట్ పెట్టారు. భాయ్ని చూస్తే నోరా ఫతేహి కెరియర్ ప్రమాదంలో ఉందని అనిపిస్తుంది అంటూ మరొకరు కమెంట్ పెట్టారు. భాయ్ స్టైల్ చూసి అమ్మాయిలే ఆశ్చర్యపోతున్నారని మరికొంతమంది స్పందించారు.